కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం మరి చుక్కాపూర్ గ్రామంలో మరి అరుదైనటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అంటే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. మరి ఇక్కడికి ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది, వేల మంది సంఖ్యలో భక్తులు అధిక సంఖ్యలో వస్తూ స్వామివారిని దర్శించుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు. మరి యొక్క ఆలయం యొక్క విశేషత ఏందనేది మన మధ్యలో శ్రీనివాసాచార్య గారు ఉన్నారు. అదేవిధంగా ఈఓ శ్రీధర్ రావు గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత అసలు ఏంటి?
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం చుక్కాపూర్ గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో వెలిసినటువంటి దేవాలయం చాలా సనాతనమైనటువంటిది. చుక్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి అంటే దాదాపుగా చుట్టుపక్కల ఉండేటువంటి ఒక 5-6 జిల్లాలలో మరియు మహారాష్ట్రలో కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రము. ఇది సనాతనమైనటువంటి ఈ దేవాలయం దాదాపుగా ఒక 300 చిల్లర సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారు నెలకొని ఉన్నారు. గత 12 సంవత్సరాల క్రితము ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం గావించి స్వామివారిని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వచ్చేసి వారి యొక్క మొక్కులు తీర్చుకొని పోతారు. ఇక్కడ ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటిదంటే సంతానం కాని వాళ్లకు మరియు పెండ్లిలు కాని వాళ్లకు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. సంతానం కాని వాళ్ళు ప్రతి శనివారం వచ్చి ఇక్కడ దక్షిణ దిశలో ఉన్నటువంటి బావిలో స్నానం చేసి ఆ క్షేత్రపాలకులైన ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ గావించి మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చేసి ఇక్కడ కూడా స్వామివారికి ప్రదక్షిణ చేసి టెంకాయ ముడుపు కట్టి వాళ్ళ యొక్క మొక్కులు నెరవేర్చుకుంటారు. కళ్యాణం కాని వాళ్ళు అంటే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కుజదోషం లాంటి ఏమైనా దోషాలు ఉంటే ఆ దోషాలు తొలగించుకోవడానికి ప్రతి మంగళవారం కూడా ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి ఎందరో వారి యొక్క కోరికలు నెరవేర్చుకున్నారు. ప్రతి ఆదివారం ఇక్కడ భక్తులందరూ కూడా విశేషంగా వచ్చేసి స్వామివారికి మీసము, నామము, పువ్వులు, బొట్టు మరియు ఓడిబియ్యాలు సమర్పించడము, గండదీపాలు వారి యొక్క గండాలు తొలగిపోవడానికి గండదీపాలు తీయడము మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకుంటారు. ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో అంటే మన ఇంగ్లీషు నెలల ప్రకారము సుమారుగా మే నెలలో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి వైశాఖ మాసంలో 23 నాడు మే 23వ తారీఖు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవం సందర్భంగా కళ్యాణము మహావైభవంగా మరియు రథోత్సవం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతుంది. ఈ స్వామివారిని అందరూ కూడా దర్శించుకొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఇంకో పంతులు గారు, అంటే ఉదయం నుంచి స్వామివారికి ఏమేమి పూజలు చేస్తుంటారు డైలీ?
ప్రతిరోజు ఉదయము 7 గంటలకు స్వామివారి దేవాలయం తెరవబడుతుంది. 7 గంటల నుండి 8 గంటల వరకు ప్రాతకాల ఆరాధన, 8 గంటల నుండి స్వామివారి యొక్క దర్శనము, మధ్యాహ్నం 12 గంటలకు రాజభోగం మహానివేదన, ద్వితీయకాల ఆరాధన జరుగుతుంది. అప్పటి నుండి మళ్ళీ సాయంకాలము 4:30 వరకు కూడా భక్తులకు నిరంతరాయంగా దర్శనం కల్పించబడుతుంది. అయితే ఇక్కడ స్వామివారికి సాయంకాలం పూట ఎవరు కూడా భక్తులు అనాదిగా కూడా ఎవరు ఉండరు. ఖాళీ 5 గంటల వరకే దర్శనం చేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతుంటారు. 5 గంటలకు దేవాలయం మూసివేయబడుతుంది. తిరిగి మళ్ళీ మరుసటి రోజు ఉదయం 7 గంటలకు తీయబడుతుంది.
ఇంకొక పంతులు, మన ఈ చుక్కాపూర్ గ్రామంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది కదా, ఈ ఆలయం సుమారు ఎన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి ఒక్కరే కాకుండా వెంకటేశ్వర స్వామి గారు కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు. ఒకే బ్రహ్మస్థానం లోపల లక్ష్మీ నరసింహస్వామి మరియు వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాలను, ధ్రువమూర్తులను ప్రతిష్ఠించడం జరిగింది. అది ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విశేషం.
చూసారు కదండి, అంటే మనం ఇప్పుడు గారు చెప్పినటువంటి ఏదైతే ఉందో ఈ యొక్క ఆలయం చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆలయం అని చెప్పారు. అదేవిధంగా మన మధ్యలో ఈవో గారు ఉన్నారు. సో ఈవో గారు అడిగి తెలుసుకుందాం ఈ యొక్క ఆలయం యొక్క విశేషత మనకి ఏం తెలుసు అంటే ఎంతవరకు తెలిసినది చెప్పండి ఈవో గారు. అసలు ఈ యొక్క ఆలయం యొక్క మీకు తెలిసిన కాడికి కొంచెం చెప్తారా? అంటే ఎన్ని సంవత్సరం నుంచి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు, అంటే మీరు ఈవోగా వచ్చినప్పటి నుంచి ఏ విధంగా ఉంది, దాని తర్వాత డెవలప్మెంట్ ఏ విధంగా వస్తుంది, రోజుకి ఎంత పై అంటే ఎంత పైగా మంది భక్తులు వస్తున్నారు? ఒకసారి చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఈ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చుక్కాపూర్ గ్రామంలో వెంచేసిన స్వామివారు దాదాపు
దాదాపు ఒక 300 సంవత్సరాలు.
300 సంవత్సరాల కిందట వెలిసిన స్వామివారు ఇది. అప్పటి నుండి అనేక మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. రాను రాను దినదినాభివృద్ధిగా భక్తులు విశేషంగా దర్శనం చేసుకుంటున్నారు. వారికి తగినట్టుగా వసతులు సమకూర్చబడుతున్నాయి. కమిటీ ఆధ్వర్యంలో మరియు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో వివిధ రకాలైన షెడ్ నిర్మాణం కానీ, శ్రీ చైర్మన్ కమలాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా షెడ్ నిర్మాణాలు మరియు బాత్రూమ్లకు వాళ్ళకు భక్తులకు స్నానపు గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు అధికంగా వస్తున్న సందర్భంగా వసతులు కూడా అధికంగా చేయడం జరుగుతుంది.
చూసారు కదండి, అంటే ఈవో చెప్పిన ప్రకారంగా చూసుకున్నట్లయితే, అదే చారి గారు చెప్పినట్టు చూసుకున్నట్లయితే భక్తులు అధిక సంఖ్యలో వేలల్లో తండోప తండాపులుగా వస్తూ స్వామివారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకొని ఇక్కడనే వంట వార్పుగా ఏర్పాటు చేసుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి మన పంతులు గారు కూడా చెప్పడం జరిగింది. Thank you.